సో ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఫైనల్గా ఈరోజు ఒక్కరోజు మనకి ఈరోజు రేపు ఉదయం మధ్యాహ్నం వరకు దాటిందంటే చాలు, మళ్ళీ తర్వాత ప్రజలకైతే శుభవార్త రాబోతుంది.
ప్యాంట్ కిందకి లాగు. కొత్త డ్రెస్ కదా, ఉంచుకుంటే ఉంచుకో, లేకపోతే ఇచ్చే ఎవరికన్నా. నీకు అవసరం లేదు కదా, అలేఖ్యకి ఇచ్చామంటావు
రాష్ట్రంలో భానుడు నిప్పులు కక్కుతూ ఉన్నాడు.
ఇప్పే
రాష్ట్రమంతా సగటున 41.5 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి.
ఇప్పేసుకో. అదే సరిపోతుంది.
సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ ప్రజలు వేడితో తారెత్తిపోతూ ఉన్నారన్నమాట.
ప్యాంట్ కిందకి లాగు. ఇదంతా గుచ్చిపోతుంది ఇలాగా.
ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఇక మునుగోడు, వేములపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ, బొమ్మల రామారం మండలాల్లో వడగాల్పులు వీస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
అలాంటిది ఉంటుందా? లైనింగ్ ఇది లైనింగ్ ఇదంతా
3 రోజులుగా పెరిగిపోతున్న వేడి మరింత తీవ్రస్థాయికి అయితే చేరిపోయింది. అయితే రేపు మధ్యాహ్నం వరకు కూడా కొంతవరకు ఓపిక పడితే చాలు అనమాట.
నచ్చలేదు అంటున్నాడు.
ఆ తర్వాత మనకి వాతావరణం అయితే మారబోతుంది.
డాడీకి నచ్చ.
సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది.
నాకే నచ్చలేదు మా డాడీకి.
ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక 10 గంటల పాటు అయితే ఓపిక పట్టండి.
అయితే పిన్ని దగ్గరికి పట్టుకెళ్ళి నాకు వద్దు అలీకి నేను తర్వాత వేసుకుంటానులే, ఎక్కడికన్నా ఊర్లో వేసినప్పుడు.
తర్వాత మళ్ళీ క్లైమేట్ మారబోతుందని ముందుగానే వెదర్ రిపోర్ట్ అయితే విడుదల చేసింది ప్రభుత్వం. సో అందుకే వీడియో చేయడం జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.